నెల్లూరు నగరంలో బాలాజీ నగర్ పరిధిలో ఉన్నటువంటి బార్న్ రెస్టారెంట్లు అదేవిధంగా వైన్ షాప్స్ ఓనర్లందరికీ కూడా ఒక విజ్ఞప్తి ఇటీవల కాలంలో ఎర్లీ మార్నింగ్ టైమింగ్స్ కన్నా ముందే సేల్స్ చేయటం అదేవిధంగా లేట్ నైటు క్లోజ్ చేయకపోవటం ఇంకా సైడ్ వేరే అనాథరైజడ్ సేల్స్ అమ్మించడం అనేది మా దృష్టికి వచ్చింది వీటి మీద మా జిల్లా ఎస్పీ మేడం గారు అదేవిధంగా టౌన్ ఏఎస్పి శ్రీ దీక్ష ఐపిఎస్ మేడం గారు వీళ్ళు కూడా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినారు ఎట్టి పరిస్థితుల్లో కూడా లైసెన్స్ వైలేట్ చేసేసి ఎర్లీగా ఆ మద్యం అమ్మకాలు చేసిన అదేవిధంగా లేట్ నైట్ టైమింగ్స్ దాటిన తర్వాత అమ్మకాలు చేసిన అన్ఆరైజ్డ్ సేల్స్ చేసిన వాళ్ళ మీద ఖచ్చితంగా కేసులు రిజిస్టర్ చేస్తాం ఈరోజు కూడా ఈ హరినాథపురం జంక్షన్లో పికాక్ బార్ మీద కూడా ఈ కేసు నమోదు చేయడం జరిగింది ఇదే విధంగా మిగతా కూడా ఎక్కడైనా ఈ వైలేషన్స్ ఉంటే మాత్రం దీనికి సంబంధించి లైసెన్స్ రద్దు చేసేదానికి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఎక్సైజ్ సూపెంట్ గారికి కూడా లెటర్ పెడుతున్నాం భవిష్యత్తులో ఇక నుంచి ఎవరైనా కానీ ఈ టైమింగ్స్ వైలేషన్స్ వచ్చినా అన్ఆథరైజడ్ సేల్స్ అమ్మినా మాత్రం వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటాం వాళ్ళ షాప్స్ లైసెన్స్ కూడా క్లోజ్ చేయించడానికి మేము ఎక్సైజ్ డిపార్ట్మెంట్తో మాట్లాడి ఎక్సైజ్ సోపండ్ గారి కూడా లెటర్లు పెడుతున్నాం